వైసీపీ సీనియర్ నేత విజయసాయిరెడ్డి సంచలన ప్రకటన చేశారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు వెల్లడించారు. రాజ్యసభ సభ్యత్వానికి శనివారం రాజీనామా చేసినట్లు ప్రకటించారు. ఇది తన వ్యక్తిగత నిర్ణయమన్నారు. ఎలాంటి ఒత్తిళ్లు లేవని, తాను ఏ రాజకీయ పార్టీలో చేరడం లేదన్నారు. వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్కు ఆయన అత్యంత సన్నిహితంగా ఉన్నారు. విజయసాయిరెడ్డికి రెండుసార్లు రాజ్యసభ ఎంపీగా కూడా అవకాశం ఇచ్చారు. ప్రయోజనాలు, డబ్బాశించి రాజీనామా చేయటం లేదన్నారు. తనను ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నానని, జగన్కు మంచి జరగాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు. టీడీపీతో రాజకీయంగా విభేదించానని, చంద్రబాబు కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవన్నారు. పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉందన్నారు. పార్టీ, రాష్ట్ర ప్రయోజనాల కోసమే పనిచేశానన్నారు. కేంద్రం, రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశాను. తనను ప్రోత్సహించిన మోదీ, అమిత్ షాకు ధన్యవాదాలు తెలిపారు. ఇకపై తన భవిష్యత్ వ్యవసాయమేనని విజయసాయిరెడ్డి ప్రకటించారు.